బాధ, మరో పక్క టెన్షన్, ఇన్ని మా ఒంట్లో ఉంటే మీరే ధైర్యం ఉందో నాకైతే తెలియదు. బూత్ కమిటీ సభ్యులు వేసుకున్నాం, బూత్ కమిటీ ఇన్ఛార్జీలు వేసాం. ఒక్కరు.
మార్కాపురం తర్లుపాడు మండలాల సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము మా కార్యకర్తలము మేమందరం కూడా రేపు ఎన్నికల్లో ఎలక్షన్లలో వ్యవహరించాల్సిన వ్యూహాన్ని మేము సిద్ధం చేసుకుంటూ అందరికీ తెలియజేసుకోవడం జరిగింది. మా యొక్క కార్యకర్తలు తెలుగుదేశం, బీజేపీ, జనసేనల ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించేదానికి మా కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో ఊళ్ళూరుతా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఓట్లు గుమ్ముదామా అనేటువంటి పరిస్థితిలో మా నాయకులు కార్యకర్తలు ఉన్నందుకు ముఖ్యంగా మా నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ వెలుగొండ ప్రాజెక్టు విషయంలో కానీ, జిల్లా విషయంలో కానీ ఈ ప్రాంత ప్రజలకు చేసినటువంటి అన్యాయం మేము ప్రజల్లో తీసుకుపోదలుచుకున్నాం. మరొక భరోసా కూడా కల్పించదలుచుకున్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలిచిన వెంటనే మార్కాపురం జిల్లా చేయించడం, అలాగే సంవత్సరం సంవత్సరం లోపల వెలుగొండ జలాలను పొలాల్లోకి తీసుకురావటం అనేది లక్ష్యంగా పెట్టుకుని మేము పనిచేయబోతా ఉన్నాం. దానికి మా మిత్రపక్షాలు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి. తప్పకుండా మేము తెలుగుదేశం పార్టీ విజయానికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించేదానికి మా వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తామని హామీ ఇచ్చారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.